Good morning. పూలు తెగ పూసేసాయి మల్లెపూలు అయితే, కానీ అసలు కోసుకోవడానికి టైం లేక చెట్టు కింద ఫుల్ రాలిపోతున్నాయి. మీకు అనిపిస్తుందా? ఒక్క రోజు కూడా వీటిని కొయ్యలేదు. ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి వస్తుంటే మంచిగా కనిపించాయి అసలు. ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో. ఇలా రాలిపోతున్నాయి అని. ఎంతమందికి ఇలా మల్లె మొగ్గలు, మల్లెపూలు అంటే ఇష్టం? ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. అఫ్ కోర్స్ ఆల్మోస్ట్ 100కి 200% మెంబర్కి ఇష్టం ఉంటుంది. కానీ వీటిని పాపం కోసుకుని పెట్టుకుంటేనే అందం, దండ కట్టుకుంటేనే అందం. కానీ టైం లేకుండే ఇలా కోసేసి అక్కడ ప్లేట్లో పోసారు. నిన్న వేరే అమ్మాయి ఇంటి దగ్గరికి వచ్చిన అమ్మాయి కట్టుకో అక్క అని, అవి అలానే ఉన్నాయి. ఈ రోజు కూడా ఇవి పూసేసినాయి. నాకైతే ఒక్క రోజు ఒక పువ్వు కూడా కోయడానికి టైం లేకపోయింది. చాలా బాగా అనిపిస్తుంది అసలు చూడ్డానికి, ఎంత బాగున్నాయో అసలు, భలే పూసాయి అన్నమాట చెట్టు నిండా. ఇక్కడే కాదు, అక్కడ ఒక చెట్టు ఉంది మీకు దూరంగా, అది కూడా ఫుల్ పూసేసింది. అయితే సరే, ఎంతమందికి ఇలా పూసాక పూలు చూడడం ఇష్టం చెట్టు నిండా? నాకైతే చాలా ఇష్టం. కోసేసాకన్నా చెట్టు నిండా ఉన్నప్పుడు భలే అందంగా అనిపిస్తుంది, గ్రీనరీగా, వైట్ వైట్గా. Thank you, good morning. And shop open అయిపోతుంది 9 o'clockకి వచ్చేసేయండి. మంచి డిజైనర్ శారీస్ ఉన్నాయి.